Welcome to S N Channel. Telangana నిరుద్యోగులకు ప్రభుత్వం త్వరలోనే శుభవార్త తెలుపనుంది. విద్యుత్ పంపిణీ సంస్థల్లో కొలువుల జాతర. త్వరలోనే మూడు వేల రెండు వందల అరవై పోస్టుల భర్తీ చేయాలని డిస్కంలు నిర్ణయించాయి. ఉత్తర డిస్కం ఎన్పీడీసీఎల్ వరంగల్లో రెండు వేల రెండు వందల పన్నెండు జేఎల్ఎం లైన్మెన్ పోస్టులు, ముప్పై సబ్ ఇంజనీరింగ్, పద్దెనిమిది అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులు, దక్షిణ డిస్కంలో ఆరు వందల జూనియర్ లైన్మెన్, మూడు వందల సబ్ ఇంజనీరింగ్, వంద అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉంది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం గాను సమర్పించిన పంపిణీ వ్యాపార వార్షిక ఆదాయ అవసరాల పిటిషన్లో డిస్కంలు పేర్కొన్నాయి. మొత్తం మూడు వేల రెండు వందల అరవై కొలువుల్లో ఏకకాలంలో డిస్కంలు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాల భర్తీ జరిగే అవకాశం ఉంటుందని దక్షిణ డిస్కం అధికారులు తెలిపారు. కొత్త నియామకాల అనంతరం డిస్కంలో ఉద్యోగుల వేతనాల ఖర్చు ముప్పై ఒక్క వెయ్యి అరవై ఆరు కోట్ల నుంచి ముప్పై ఏడు డెబ్బై ఎనిమిది కోట్లకు పెరుగుతుందని, ఉత్తర డిస్కంలో ఉద్యోగుల వేతన ఖర్చు ఇరవై మూడు ఎనభై తొమ్మిది కోట్ల నుంచి ఇరవై ఎనిమిది అరవై తొమ్మిది కోట్లకు పెరుగుతుందని అంచనాలు ఉన్నాయి. ఈ మేరకు నిధులు రాబట్టుకోవడానికి వీలుగా డిస్కంలు ఈఆర్సీకి ప్రతిపాదన సమర్పించాయి. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.